APR Group 2 and 3 BHK premium apartments at Patancheru. Comfortable pricing, GHMC and RERA approved.
ఈ స్వీట్ వేసుకోండి మావయ్య.
ఈ రోజు అన్ని తింటా. పోయమ్మ, పోయ్.
తిను తిను, మొహమాట పడకుండా తిను. బాగుంటుంది, తిను.
వదినా, ఆ స్వీట్ ఇవ్వు.
తాతయ్య, ఇది వేసుకోండి.
వస్తాడాడు వస్తాడాడు. మీరే అలా వడ్డిస్తాడారు, మీరు కూడా కూర్చోపోయినారా? టైం ఎంత చూడి.
నేను తర్వాత చేస్తానులే మావయ్య.
తాతగారు.
నువ్వెప్పుడు వచ్చినావు అబ్బి?
ఏంటి, మీరు కార్తీక్ సంహారం చేసుకుంటారా?
ఓకే, ఇదేమి భోగి పండుగ చేసుకుంటాం, ఇంకా పెళ్లి పెట్టేస్తాం, అట్లా దద్ద చేసుకుంటాం, అట్లా వేయించుకుంటాం.
అమ్మా, పండగని తెలియక మాంసం అడిగాను, సారీ అమ్మా.
పర్వాలేదురా, తినో.
ఆ? ఏ?
తిను, తిను.
ఇదేంటి తాతగారు ఫోటోకి తినిపిస్తున్నారు?
ఫోటో కాదబ్బి, పోయిన నా పెళ్ళాంగి పెట్టి ఆమె ఎంగిల్లేం తింటాడ. ఫారిన్ నుంచి వచ్చినావు కదా, మా ప్రేమ అభిమానాలు మా సెంటిమెంట్లు ఇవన్నీ శాదస్తంగా అనిపిస్తాయిలే.
భలేవారే, మీకు సెంటిమెంట్స్ లేవని పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేద్దామని ఆనందరావు అంకుల్కి ఫోన్ చేశాను.
నువ్వు జాంకులు ఆ అప్పకు ఫోన్ చేయకు, ఏమన్నా ఉంటే మాతో చెప్పు, నువ్వు ఎట్లా చెప్తే ఎట్లా చేశాంగా.
నువ్వు కూడా భోంచేయి రా బాబు.
ఇదమ్మి.
పర్లేదు, నేను తర్వాత చేస్తాను. చూసారా మీ వాళ్ళని ఎలా సెట్ చేశాను?
Thanks అండి.
మనలో మన thanks ఏంటండి, మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కదా, మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కదా. చూడండి.
ఏంటండి ఇది?
అక్కడ భార్య భర్తలు భోంచేస్తున్నారు కదా, మనం కాబోయే భార్య భర్తలు మనం కలిసి భోంచేద్దాం.
అది
అలా చేస్తే మంచిదని మీ అత్తయ్య గారు చెప్పారు.
పూజ.
ఈయనప్పుడు టైంకి వచ్చేస్తాడు. ఇలా చేర్స్ కొట్టుకుంటే కలిసి తిన్నట్టే. తినండి.
ఏమ్మా పూజ, బెల్లం చుట్టూ ఈగ తిరిగినట్టు ఆ వెంకీగాడు కంచం పట్టుకుని నీ చుట్టూ తిరుగుతున్నాడేంటి?
అది కాదు మావయ్య, అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు. తనకి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు.
4 రోజులు ఓపిక పట్టమ్మా, మన పని అయిపోయిన తర్వాత వాడిని లెఫ్ట్ లెగ్ తో తన్నేద్దాం.
సార్, ఈ అకౌంట్స్ లో
తప్పు నువ్వు చేసి పాప అతను అంటావేంటి?
జరిగింది ఏదో జరిగిపోయింది, కొంచెం ఓపిక పట్టు, అంతా మంచిగా జరుగుద్ది.
పని అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్తో తొంతాడా? ఏం పని అబ్బా?
ముందు మనం పని చూసుకుందాం సార్.
తప్పుకో బావా.
ఒక ముద్దిస్తే తప్పుకుంటా.
ఏంటి బావా అసహ్యంగా, తప్పుకో.
అసేమేంటి, నేను కాబోయే మొగనే కదా.
వదులు బావా.
ఇస్తే నా సొమ్మేనా పోతుందా?
ప్లీజ్ వదులు బావా.
ఒక్క ముద్దు ఇవ్వు.
భద్రప్ప, రే భద్రప్ప,
బావా వదులు.
ఈ ముసలోడు ఒకడు.
దరిద్రుడు.
Arrogant fellow.
మీరేం ఫీల్ అవ్వకండి పూజా గారు, వాడు గుడ్లో బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది, కానీ కంట్రోల్ చేసుకున్నాను. ఓ 4 రోజులు ఓపిక పట్టండి, ఏదో లెఫ్ట్ లెగ్ తందాం.
ప్రసాద్ గాడేమో ఇతన్ని లెఫ్ట్ లెగ్తో తొంతానన్నాడు, ఇతనేమో భద్రప్పని లెఫ్ట్ లెగ్తో తొంతానంటున్నాడు. దీన్ని బట్టి నీకేమర్థమైంది?
ఎవరు రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్.
నీ పిండా కూడా అది కాదు. Something is going wrong, ఏదో జరుగుతుంది. చిన్న క్లూ దొరికితే ఆట ఆడిచ్చేస్తాను రా.
దొరికింది.
ఆ ఫ్యాక్టరీ పనులు పూర్తయ్యేంత వరకు వాడు చెప్పినట్లు అల్లా ఆడతాం. ఏమలుడు?
అంతే మామ.
అది
ఏంది బావా ఎప్పుడు లేంది ఈ పంచలేంది, ఆడంగులతో ఆ భోజనాలేంది బావా?
లేకుంటే ప్రణీత్ బాబు పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేస్తానని ఆనందరావుతో ఫోన్లో మాట్లాడతా ఇన్నే.
ఏది ఈ ఫోన్లో?
అవ్వంటే
బావా, మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా?
ఏంద్రది?
ఈ ఫోన్ 2 రోజుల క్రితం డెడ్ అయింది, అంటే పాడయింది. నేనే స్వయంగా కంప్లైంట్ ఇచ్చి వచ్చాను. ఏ రామానుజం?
అవును సార్.
చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం, దాన్ని మీరు నమ్మటం, వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ని అందరినీ వెర్రి వెంగళ పనులు చేస్తున్నారు.
బాబాయ్, ఏంది నువ్వు అనేది?
నిజం కావాలంటే చెక్ చేసుకోండి. అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంట్లో నుంచి చెక్అౌట్ చేసేసండి. Check it up. ఏం రామానుజం?
అంతే సార్.
హలో,
నేను తాడిపత్రి ఆనందరావు మాట్లాడుతుండా, కొంచెం ప్రణీతిని పిలుస్తారా?
అలాగేనండి, ఒక్క నిమిషం లైన్లో ఉండండి, పిలుస్తాను. ఆనందరావు గారు,
ఆనందరావు నాకు
ఆవేశపడాకు, యాదానికి ఫోన్ చేసినాడో నేను తెలివిగా మాట్లాడగలనుకుంటా.
మీరున్నారు సార్, అది చూడండి.
వాడి ఏజ్కి వాడి బిహేవియర్కి ఏమైనా సంబంధం ఉందా?
హలో, నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను, చెప్పండి అంకుల్.
ఏదో బుల్డోజర్ దొరికినట్టు సౌండ్ వచ్చిందే.
అదే, నేను ఫాస్ట్గా వచ్చాను అంకుల్, అదే ఆ సౌండ్.
కానీ ఇది మా ప్రణీత్ వాయిస్లో లేదేంటి?
ఏం వాయిస్ మార్చి మాట్లాడతానని?
మార్చి మాట్లాడడం ఏంటి?
అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకుల్. ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకుల్?
చెప్తాను కానీ పక్కన ఏదో లేరు కదా.
ఏ ఎదవలు అంకుల్?
వాళ్ళే, ఆ చెంగల్ రైడ్ గడు ఆడి మామ.
పెద్దవాళ్ళు పాపం కదా అంకుల్.
పాపమా? వాళ్ళ ముఖం చూస్తేనే పాపం. నీకు తెలియదేమో, ఆ చెంగల్ రైడ్ గడు మర్డరర్, ఇంకా వాళ్ళ మామ పాపిస్తే ఎదవా. పరాయాళ్ళ సొమ్ముని పటికి బెల్లంలో తినేస్తాడు. వాళ్ళతో వ్యాపారం చేసిన వాళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు. అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం.
ఒరే ఆనందరావు,
ఏమైంది ప్రణీత్ బాబు?
నేను ప్రణీత్ బాబుని కాదురా, సెంగల్ రాయని మామని. కనిపెట్టలేకపోయినావులే. ఇంకొక తూరి మా ప్రణీత్ బాబు కోసం ఫోన్ చేసినా, కలిసి నీకు ట్రై చేసినా కాళ్ళు చేతులు ఇచ్చేసానేమనుకున్నావో? పెట్టేయ్ ఫోన్.
అమ్మాయ్యా బావా, నేను కంప్లైంట్ చేసినప్పుడు ఇది నిజంగానే
ఏమ్రా, మా పార్ట్నర్స్ మధ్యనే తొలి పెట్టనికి చూసావా? తొడక తీస్తా గబ్బునాయాల.
రామానుజం నాకే ఎందుకు ఇలా జరుగుతుంది?
సార్, అదే అర్థం కావట్లేదు సార్.
హలో,
మీరిచ్చిన కంప్లైంట్కి స్పందించి మీ టెలిఫోన్ గంట క్రితమే రిపేర్ చేయడమైనది.
టైం బ్యాడ్ కాకపోతే కరెక్ట్గా ఈ టైంకి ఇది రిపేర్ అయిపోవడం ఏంటి? చలో మన అకౌంట్ చూసుకుందాం.
ఏమయ్యా, ఆ ఫోన్ పనిచేస్తున్నా నీకు ముందే తెలుసా? మరి ఎందుకు చెప్పలేదు?
మీ మొహంలో టెన్షన్ చూద్దామని.
అమ్మో, నీలో శాడిజం కూడా ఉందన్నమాట. ఈ టెన్షన్ నేను తట్టుకోలేను. కానీ ఆ ప్లాన్ ఎంతవరకు వచ్చిందో చెప్పు.
చూపిస్తా చూపిస్తా ఉండండి. ఇదేంటో తెలుసా?
అరుంధతి ప్యాలెస్.
కాదండి, మనం ఉండే ప్యాలెస్. గేదెలు కనపట్లా? థియరిటికల్ గా థింక్ చేయి, ప్రాక్టికల్ గా పనిచేయి అన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు. ఈ ప్లాన్ ప్రకారం 62% క్లారిటీ నాకు వచ్చేసింది. ఆ మిగతాది కూడా వచ్చేసింది అనుకో, ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మనం ఎస్కేప్ ప్లాన్ చేయొచ్చు.
మిగతా 38% ఎప్పుడు పూర్తవుద్ది?
అది ఎలా చెప్తామండి, ఇది క్రియేటివ్ జాబ్. ఒకసారి ఫట్ మనం వచ్చేయచ్చు, ఒకసారి టైం పట్టొచ్చు.
ఈ లోపు వాళ్ళు మనల్ని వేసేయచ్చు. నీ పేపర్లు వద్దు, ప్లాన్ వద్దు. ఈ రాత్రికి మనం ఎలాగైనా సరే ఎస్కేప్ అవ్వాలి. నేను ప్లాన్ చెప్తాను, నువ్వు ఫాలో. That's all.
అది కదండి, ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉందండి.
That's all.
ఏంటి సార్ ఇది?
కేరళ ఆయిల్.
మరి ఈ ఊళ్ళో రాసుకోవచ్చా?
పనులు చేయగానే పంచలు మాత్రం వేస్తావు. ఒకసారి పట్టుకో.
అయ్యా బాబోయ్,
ఎవడన్నా పొరపాటున పట్టుకున్న జారిపోవటానికి.
జనరల్ కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి.
సరే సర్లే పదా. ఆ చెప్పులది.
ఇవి నా చెప్పులు, మీకు సరిపోవు.
నీ తొక్కల చెప్పులు నేను వేసుకోవడానికి కాదు, ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని. పదా. జాగ్రత్త జాగ్రత్త.
ఎవరు లేరు.
ఎవరు రాదే?
నేను మేనేజ్ చేస్తాను, ఉండండి.
అడ్డమైన పిల్లలని ఎండ చేరుండయి.
మళ్ళీ చేస్తాను. లేదు, అలా చేస్తే లేకుండా పడి ఉంటాడు.
నీ అబ్బ ఎదో పిల్లి సచ్చినది దీని.
ఆగవే. నాకు తెలిసినట్టు వెళ్ళిపోతావేంటి? వెనకాలరా.
ఎవరా నిద్రపోలేకుండా ఈ టైంలో?
రే, అర్ధార్థ పుట్టి ఫోన్ లేంట్రా?
ఏం లేదు భయ్యా, నువ్వు మిడ్ నైట్ దొంగ తిరుగులు తిరుగుతున్నట్టు, చెంబులు తపేలాలు నీకు తగలరాని చోట తగులుతున్నట్టు పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి.
ఏదో దరిద్ర పుట్టుకల కనుక.
రామానుజం, రామానుజం,
ఏంటి గురుగారు పడుకొని ఒక డిస్టర్బ్ చేస్తారు?
అటు అటు, నువ్వు ఫోన్ పెట్టారా?
స్వరూప్ నేనండి, ఒకసారి
ఏం అక్కర్లేదు బాయ్.
చూసేవరా వాళ్ళ నిజస్వరూపం? రెట్టి హ్యాండెడ్గా పట్టించాలి. పద.
అలాగే.
దొరికాడు.
రామానుజం, చెప్పే జాగ్రత్తగా విను.
చెప్పండి గురుజీ.
ఈ రాత్రికి ఎలాగైనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి. ఓకే, చలో చలో.
ఏమైపోయారు వీళ్ళు? ఎరా రామానుజం, నువ్వెప్పుడు చెప్పావా? ఏం జరుగుతుందో తెలుసా?
మొత్తం విన్నారా?
ఏమన్నా బావా?
మీ ప్లాను మొత్తం విన్నా.
మనం ఏం ప్లాన్ చేసాం రామా?
ఏమైనట్టు అత్రంతా ఈ స్టోర్ రూమ్లో పడి సావండి.
నవ్వించాలి పద. అమ్మో అమ్మో, బైరగ్గాడు.
వాడు రోజు ఈ టైం కుక్కలను వదులుతాడు. ఆ పెద్ద కుక్కలను వదిలితే పర్లేదు, చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు. ఆ చిన్నది ఉందే, చూడటానికి సింపుల్గా ఉన్నా చాలా కన్నింగ్. దానికి స్పెషల్ ఫీచర్ కూడా ఉంది.
ఏంటిది?
మనిషి నచ్చితే వదిలేస్తుంది, కరిచేస్తుంది.
నచ్చపోతే
అరిచే కుక్క అరవదంటారు కదా, ఇది కరిచే కుక్క అస్సలు అరవదు. అమ్మా దాన్ని వదిలేడు. అమ్మో మీరు అటెళ్ళండి ఇటు వెళ్తాను.
అమ్మో,
అయ్యో బాబోయ్,
అయ్యో, ఓహో, నేను ఎటు వెళితే అటు చూస్తుందేంటి? అయ్యో అమ్మో, అయ్యో అయ్యో, అమ్మా అమ్మా,
అమ్మని అని చెప్తా. ఇప్పుడు నువ్వు బయటకు ఎలా వస్తావు చూస్తా. ప్రసాద్ గారి, ప్రసాద్ గారు, ప్రసాద్ గారు, ప్రసాద్ గారు వచ్చేయండి వచ్చేయండి.
ఎలా వస్తారా? ఇది వదిలితే రావడానికి
నేను లోపలికి వస్తాను, ఉండండి ఉండండి.
తొందర రావాయి బాబు, చెప్పేసి
కంగారు పడకండి, ఈ మంకీ క్యాప్ ఆన్ చేసేస్తే కళ్ళు కనపడి కన్ఫ్యూజ్ అయిపోతుంది. ముందు మీరు వెళ్ళిపోండి. అది అది ఇక్కడే పడి ఉంటుందిలే.
పూజ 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 లాగుతావేంటి?
పూజ రూమ్ కాదు, దాన్ని రోజుకో రూమ్లోకి మారుస్తున్నారు.
ఎవరికది?
చెంగల్ రాయుడు.
రే ఎవరు?
ఫోన్ ఆఫ్ చేసావచ్చు.
ఏయ్ ఎవర్రాది?
బొమ్మాలి బొమ్మాలి నిన్ను వదలా.
వీడా నిద్రంతా పాడు చేసినాడు.
బొమ్మాలి
రే రే లేరా లే, తాతయ్య రూంలోకి పోయి పడుకోపో.
పూజ బొమ్మాలి. ఏంటి నానా? తాతయ్య గురకు పెడతాడు, నాకు నిద్ర పడతావు.
నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టట్లేదు.
అంతేంటి?
మాట్లాడకుండా పో.
పోతానులే. కొడతావేంటి? పోతున్నాను కదా.
నేను కొట్టడం ఏందిరా? మందేమన్నా ఎక్కువైనదా? పో.
ఈయనొకడు ప్రశాంతంగా నిద్రపోనాడు.
చెప్తే అదవా
వాడిని ఎందుకుంటామే?
కొట్టాలా చీరేయాలా, లేకపోతే పూజ అయిపోట్టుకుంటాడా?
సర్లే, ముందు పూజ ఎక్కడుందో కనిపెట్టాలి. నువ్వు అటు వెళ్ళు, నేను ఇటు వెళ్తా.
పూజ,
ఈ పుట్టుడికి ఫోన్ సైలెంట్ మోడ్లో పెట్టడం చేత కాదు, మళ్ళీ మోగితే దెబ్బైపోతాడు. విడిచిపోతే బెటర్.
పూజ, ఎవరు వచ్చినట్టున్నారు.
ప్రసాద్ గారు ఎక్కడున్నారు సార్?
అమ్మో,
అయ్యో, ఇలా పడిపోయారేంటండి?
ఏదో పట్టలు పైకి లాగబోయా.
ఇలా చేయమండి చేయమండి. పట్టుకో పట్టుకో, ఆ చేయి కూడా, ఆ చేయి కూడా. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ప్రసాద్ గారు, అయ్యో అయ్యో, అక్కడే ఉండి వచ్చేస్తాను. అయ్యో, ప్యాడ్లో పడ్డారు ఏంటండి? అబ్బో, ఇదే కంపండి బాబు. లేట్ లేవండి లేవండి లేవండి, రైట్ రైట్ రైట్. అరే రే రే రే, ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి. దేవుడు లాంటి మీకు ఎందుకు వచ్చిందో. రండి సార్. ఏంటి సార్, నేను ముందు లాగుతుంటే మీరు వెనక లాగుతారు. రండి. ఏంటండి
చూడబోయా.
సీసా పెంకులు? అరే చూసుకోలేతే బాగా లోతుకు దిగిపోయినట్టుంది. రండి రండి, కొన్ని కూర్చోండి. మీరు నా కోసం ఇంత హెల్ప్ చేస్తుంటే మీకెందుకు సార్ ఇలా జరుగుతున్నాయి?
నువ్వు నిజంగా నేడుస్తున్నావా?
భలే వారు, ఏం మాట్లాడినవి. మిమ్మల్ని చూస్తుంటే ఏడుపు వచ్చేస్తుంది. ఏడు చెట్టు గొంతు డ్రై అయిపోయింది. ఇక్కడేదో నీళ్లు ఉన్నట్టున్నాయి. ఇవేంటి వేడిగున్నాయి?
నాకేం తెలుసా, తాగే.
సరే తాగేస్తాను.
వెళ్దాం పదవా, ఇంట్లోకి వెళ్దాంరా. వెళ్దాం పదవయ్యా. తాతయ్య తిప్పుతున్నాడేంటి?
Good morning Sundaram master.
అయినా చిన్నపిల్లలాగా సీసా పెంకుల మీద కిందకి వెళ్ళారండి.
కర్మకాయలు వెళ్ళానే, వెళ్ళు.
సెప్టిక్ అయ్యి కాల్ తీసేస్తే తెలుస్తుంది.
మొహం మీద ఆ దెబ్బలేంటండి?
ఏం ఎర్రనట్టు మాట్లాడతావేంటయ్యా?
నిజంగా దెబ్బల గురించి నాకేం తెలియదండి. రాత్రి వేడి నీళ్ళు తాగిన తర్వాత మొత్తం మర్చిపోయాను.
అవి వేడి నీళ్ళు కదయ్యా, నాటు సారా.
అర్థమైంది. అంటే ఆ ముగ్గురిని మీలో చూసుకొని మిమ్మల్ని బాగా ఛ! నా కోసం, నా ప్రేమ కోసం, పూజను నన్ను కలపడం కోసం మీరు ఇంత త్యాగం చేస్తే మీ మీద చేసుకుని
ఊరంతా వినపడేలా అరిపేంటయ్యా? ఎవడు నింటే అదొక డేంజరు.
సార్.
ఏంటి?
ఏంటయ్యా ఇదంతా? మీరు ప్రేమించుకోవటమేంటి? మా ప్రసాద్ మీకు హెల్ప్ చేయటమేంటి?
అది కాదమ్మా, అసలేం జరిగిందంటే నేను
మీరు ఆగండి. ఆడపిల్ల తను ఏం చెప్తుందంటే నేను చెప్తాను. మీరందరూ అనుకుంటున్నట్టు నా పేరు ప్రణీత్ కాదు, చిట్టాబత్తుల వెంకటరమణ. తండ్రి గారు కీర్తిశేషులు చిట్టాబత్తుల రామచంద్రయ్య, తల్లిగారు స్వర్గీయ చిట్టాబత్తుల జానకీదేవి. మాది అందమైన నగరం హైదరాబాద్. అక్కడ కల్మషం లేకుండా కలివిడిగా కలిసిపోయే మనుషులున్న కాలనీ మాది.
వెంకటరమణ, ఇలా చెప్పుకుంటూ పోతే ఎప్పటికవుతాయా? నేను మూడు ముక్కలా చెప్తానుండు.
ముక్కలు ముక్కలుగా చెప్పడానికి ఇది క్రైమ్ స్టోరీ కాదు, లవ్ స్టోరీ. డీటెయిల్స్ లేకపోతే అర్థం కాదు. అన్నట్టు మనం ఎక్కడ దాకా వచ్చాం?
అదేదో కాలనీ దాకా వచ్చాం.
ఏదో కాలనీ కాదండి, ఆనందనగర్ కాలనీ. పేరుకు తగ్గట్టే అక్కడ అందరూ ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళం. అలాంటి పరిస్థితుల్లో ఒకరోజు లేవండి ప్రసాద్ గారు, అయిపోయింది. ఇదండి జరిగింది. సమయాభావం వల్ల కొంచెం ఫాస్ట్గా చెప్పేశాను.
ఫాస్ట్గా చెప్పేసావా? ఈ టైంలో మహాభారతం చెప్పేయచ్చు.
సర్లేండి, గతం అందరికి అర్థమైంది కదా. ఇప్పుడు ఫ్యూచర్ గురించి మాట్లాడుకుందాం. దిల్వాలే దుల్హనియా లే జాయేంగే సినిమా చూసుంటారు కదా?
చూడకపోతే ఇప్పుడు ఆ స్టోరీ కూడా చెప్తావా?
అది కాదండి, అందులో షారూఖ్ ఖాన్ లాగా అందరినీ ఒప్పించి ఎవరిని నొప్పించకుండా పూజని పెళ్లి చేసుకోవాలన్నదే నా ఉద్దేశం. కాకపోతే ఇంట్లో మగవేతలందరూ మూర్ఖులు, మార్చడాలు అవి కుదరదు అని ప్రసాద్ గారు అన్న మీదట వేరే దారి లేక ఎస్కేప్ ప్లాన్ చేశాం. ఏం ప్రసాద్ గారు?
అంతే
అంతే.
మా పూజకి నీలాంటి మంచి మనిషి భర్తగా వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది బాబు.
మా అన్న కూతురు అంటే మా కన్న కూతురు కన్నా ఎక్కువ. తన సంతోషమే మాకు ముఖ్యం బాబు.
కానీ తెల్లారితే పెళ్లి పనులు మొదలు పెడుతున్నారు, ఇప్పుడెలా?
అదంతా నేను చూసుకుంటాను, దానికి మీ అందరు కోఆపరేషన్ కావాలి. ముఖ్యంగా మీది పూజ గారు. ఏమీ లేదు, మీకు ఈ పెళ్లి ఇష్టం లేదన్నట్టుంటే వాళ్ళు సెక్యూరిటీ టైట్ చేస్తారు. అదే ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేశారనుకోండి, వాళ్ళు రిలాక్స్ అవుతారు, మనం ఎస్కేప్ అవుతాం. ఏం ప్రసాద్ గారు?
అంతే.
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 ఈ 10,000 ఏమిరా?
వాళ్ళకి పేమెంట్ ఏదో నేను తిన్నట్టు మాట్లాడతావింది.
చిన్ని గారు కాసేపు అకౌంట్స్ పక్కన పెట్టండి. తెల్లారితే శుభకార్యం. అక్కడ ఏమైనా పెళ్లి కూతురు ఏడు మొహం పెట్టుకుంది, ఇక్కడ ఏమైనా పెళ్లి కొడుకు మాడు మొహం వేసుకున్నాడు. అదే మా ఆనందరావు అంకుల్ అయితే.
మాటికి వాని ఊసేందుకు బాబు?
అది కాదు అంకుల్, శుభకార్యం జరిగే ఇంట్లో ఇలా ఏడు మొహాలు వేసుకుని ఉంటే దరిద్రం. మీ పార్ట్నర్ కాబట్టి ఆ దరిద్రం నాకు చుట్టుకుంటుందేమో నా భయం.
అట్లా ఏం కాదులే బాబు. ఇప్పుడు మేమేం చేయాలో నువ్వే చెప్పు.
సందడి సందడి చేయాలి.
అంతే కదా, నువ్వెట్లా చెప్తే ఎట్లా చేస్తాం.
ఏం పాటలమ్మా ఇవి, పని చేసే వాళ్ళు కూడా నేసం వస్తుంది. ఏం తాతగారు
సాల్ది అమ్మని ముసిరి మాటలు నలిగేటి కూడా నలగవు. నువ్వు అందుకో బాబు.
అందుకోనా?
ఇడ్సు.
Okay, get ready. పం పం పం.
Ding dong ding dong ding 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 dong. Hey, sing a song, sing a song, sing a sing a sing a song. Hey, ding dong ding dong ding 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 dong. Sing a song, sing a sing a sing a sing a song. కంటి విందుగా ఇంటి ముందుగా పెళ్లి పండగొచ్చే నేడు. ఎవరికెవరు పైన జంట కలిపినాడు, అందనంత ఎత్తునున్న దేవుడు. ఎవరెంత మొత్తుకున్న అమ్మతోడు, వాడి గీత దాటి వెళ్ళనివ్వడు. Ding dong ding dong ding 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 dong. అరే sing a song, sing a song, sing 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 song.
ఏ పిల్లేమో మస్తు గ్లామరు, నువ్వేమో సుమారు సూపరు. తను వాడే సోపేంటో నువ్వు కూడా వాడి చూసుకోదురు. పెంచుకారు పెళ్లి కూతురు, నువ్వేమో ఎర్ర ట్రాక్టరు. మాట తీరు నీ ఒంటి జోరు, ఇప్పుడైనా మార్చుకుంటే బెట్టరు. లంకంత ఇంటి పెద్ద మీద ఒట్టు, నాకేంటి తక్కువంటూ అదరగుట్టు. నీ లోటు పాటు కవరు చేసుకుంటూ నిన్ను కాపు కాసుకోద నా సపోర్టు.
తెలుసో తెలియకో వెంకీ విషయంలో నేను చేసిన తప్పుని క్షమించు స్వామి.
ఏమ్మా, దేవుణ్ణి ఏం కోరుకున్నావు?
వెంకీకి నిజం చెప్పేయాలని డిసైడ్ అయ్యాను మావయ్య.
ఏంటమ్మా, నిజం తెలిస్తే వెంకీ మన కోఆపరేట్ చేస్తాడా? పైగా ఎలా రియాక్ట్ అవుతాడు?
తప్పు చేసిన మనం ఎలాంటి రియాక్షన్ అయినా ఫేస్ చేయాలి.
నిజమేనమ్మా, నీలాంటి దైవభక్తి ఉన్న వాళ్ళకి పాపభీతి ఉంటుంది. నువ్వు ఈ విషయం వెంకీకి చెప్పావంటే దేవుడి మీదొట్టు.
నువ్వు చీ అన్నా చే అన్నా పర్వాలేదమ్మా, కానీ ఈ విషయం వెంకీకి తెలిస్తే వాడు కడుపు మంటతో మనం ఇక్కడి నుంచి పారిపోతామన్న విషయం ఆ వెధవులకు చెప్తాడు. దాంతో వాడు నిన్ను ఆపేస్తారు, నన్ను లేపేస్తారు. అందుకని దేవుడి దగ్గర ప్రమాణం చేయించాల్సి వచ్చిందమ్మా. నన్ను క్షమించమ్మా.
అయ్యా, గురవారెడ్డి జైలు నుంచి రిలీజ్ అయి ఉన్నాడు. ఈ టైంలో బయటకు పోవడం అంత మంచిది కాదు.
భయమున్నప్పుడు మొదలు పెట్టకూడదు, మొదలు పెట్టాక భయపడకూడదు.
భయ, అసలు ఈ గురువారెడ్డి జైలు కిందకి వెళ్ళాడు? ఆ లుక్ ఏంటి? వామ్మో.
ఇంకో తూరు ఆలోచించు, ఆ సంగల్రాడి చాలా డేంజర్.
డేంజర్ అయితే లంగాగన్నా వాడిని చంపడానికే నేను పుట్టాను రా. ఇక్కడ చూడు, రేపు వాడు ఇదే రూట్లో కర్నూలు పోతుంటాడు. చిట్టి గిద్ద కన్వర్ట్ దగ్గర మనం ల్యాండ్ మైన్ పడదాం. ఆడి బండి కన్వర్ట్ మీదకి రాగానే ఢమాల్.
ఆడి మనుషులు
హలో
పెద్దయ్య గారు, రేగుపాటి పొలంలో అల్లుడి గారి మీద గురువారెడ్డి తన మనుషులతో అటాక్ చేసినాడు. పెద్ద గొడవ జరుగుతున్నది.
సిద్ధప్ప, మన అల్లుని గారి మీద ఆ గురువారెడ్డి గారు అటాక్ చేసినాడంట. వాడిని ఉరుకుని నరుకుని కొడుకుని.
నువ్వు నన్ను చంపనీకి పుట్టలేదురా, నా చేతిలో చావనీకి పుట్టినవు.
వద్దురా జంగల్ రైడు, వద్దురా.
మామ, ఏమైనాది?
పెద్దయ్య గారు, రేగుపాటి పొలంలో అల్లుడి గారి మీద గురువారెడ్డి మనుషులు అటాక్ చేసినారు.
భైరాగి, వాళ్ళెట్టి పరిస్థితుల్లోనూ ఈ సీమ పొలిమేరలు దాటిపోకూడదు.
చూసారా ప్రసాద్ గారు, స్కెచ్ అంటే ఇలా ఉండాలి. మనం మీరు వేశారు బుర్ర తక్కువ స్కెచ్. ఇప్పుడు చూడండి, చేజులు లేవు, చావులు లేవు, అంతా ప్రశాంతంగా ఉంది.
ఏమయ్యా, ఓసారి వెనక్కి తిరిగి చూడు.
డ్రైవింగ్ చేసేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదండి.
నీ తొక్కలో రూల్స్ ఆపి ఒకసారి వెనక్కి తిరిగి చూడవా.
ఏంటండి?
నీలాంటి బుర్ర తక్కువ నమ్ముకొని వచ్చినందుకు నాకు జరగాల్సిందే జరిగింది. వాళ్ళకి దొరికితే ఫస్ట్ నన్ను నరికేస్తారు. పోనీ బాబు.
ప్రసాద్ గారు, ప్రాబ్లం వచ్చినప్పుడు పానిక్ అవ్వకూడదు. ముందు మీరు సీట్ బెల్ట్ వేసుకోండి. పూజ గారు మీరు కూడా
స్పీడ్గా పోనీ బాబు,
ఉండండి, టెన్షన్ అవ్వకండి.
మళ్ళీ అడవుల్లోకి ఎక్కడికయ్యా?
హైవేలో ఎంతసేపు వెళ్ళినా హైడ్ అవ్వలేమండి. ఇటైతే ఏదో ఒక ఛాన్స్ ఉంటుంది.
ఏమయ్యా కొంచెం జాగ్రత్తగా పోనీ బాబు, చచ్చిపోయేటట్టున్నాను.
మీరు అటు ఇటు కదలకండి, బ్యాలెన్స్ తప్పుద్ది.
అలాగే. అయ్యి బాబు, అయ్యో వెంకటరమణ, మెయిన్ రోడ్కి వెళ్తే దొరికిపోతావయ్యా. రైట్ కట్ చేయి.
అది కాదు సార్, ఆల్రెడీ ఒక రైట్ తిరిగిన తర్వాత మళ్ళీ రైట్ తిరిగితే జాగ్రఫీ ప్రకారం తప్పొద్దేమో.
చెప్పింది చేయవయ్యా, That's all.
అది కాదండి. సరే. ఏమయ్యా, కడుపుకు అన్నం తింటున్నాం, గడ్డి తింటున్నాం, నీ మాట వింటేనే దరిద్రం.
పనివయ్యా. ఈ ఊళ్ళో పనేటయ్యా?
నోరు మూసుకుని కూర్చోండి. డీటెయిల్స్ కావాలంటే డీటెయిల్స్.
రేయ్, మీరు అటుపక్క వెళ్ళండి రా.
ఇప్పుడు అర్థమైందా ఎందుకో? అది సివిఆర్. వాళ్ళతో రాకుండా యాదవులు సెపరేట్గా ఏం చేస్తున్నారు? దా, రా.
Oh my God!
Venkataramana, ఇటెక్కడికయ్యా?
చెప్తాను ఉండండి.
నేను పోయాక చెప్తావా?
మీరు కాసేపు నోరు మూసుకొని కూర్చోండి.
పదమ్మా, ఏమన్నా తినేసి వద్దాం.
నాకు ఆకలిగా లేదు మావయ్య, మీరు వెళ్ళండి.
పర్లేదండి, పార్సిల్ తీసుకొద్దాం, తర్వాత తింటారు.
ఇంకా రాడంటే ఈడు.
మీరు ఆకలికి అసలు ఆగలేరు ప్రసాద్ గారు. ఈ టైంలో ఫోన్ ఎవరు? భద్రప్ప.
అయ్యో ఎత్తదయ్యా,
ఉండండి సార్, ఫుడ్ వచ్చే లోపల కాసేపు టైం పాస్ చేద్దాం.
వాడితో టైం పాస్ అయిందే బాబు.
హలో హలో, ఇంతకంటే తెంగర క్వశ్చన్ ఉంటుందిరా?
ఎక్కడున్నారా?
ఎక్కడున్నావో చెప్తావరా?
నువ్వు పూజని తీసుకెళ్లి చాలా పెద్ద తప్పు చేశావు.
ఏదో రొటీన్ డైలాగులు వద్దు, ఏమైనా కొత్తవి ఉంటే చెప్పు.
పూజని మాకు అప్పచెప్పు, నీకెంత డబ్బు కలితే అందిస్తా.
కొత్తవి చెప్పమంటే మళ్ళీ చెత్తవి చెప్తావేంట్రా? Venky not for sale. A Prasad గారు?
అమ్మో నన్ను
అసలు పూజని ఎందుకు తీసుకెళ్లేవరా?
బుర్ర తక్క ఎదవా, ఎందుకు తీసుకెళ్తారా? ప్రేమించాను కాబట్టి తీసుకొచ్చాను. ఇదిగో నీకు ఇదే లాస్ట్ ఛాన్స్. ఇంకొక రొటీన్ క్వశ్చన్ చేసావు అనుకో, ఫోన్ కట్ చేసేస్తాను. కొత్త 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 ఏమైనా ఆలోచించు.
పూజ నిన్ను ప్రేమించట్లేదు, యూరోప్లో ఉంటున్న వేరే వాడిని ప్రేమిస్తోంది.
కొత్త చెప్పమంటే అబద్ధాలు చెప్తావేంట్రా?
ఇది అబద్ధం కాదు, నిజం. మా ప్రసాద్ బాబాయ్ ఒక 420 గాడు, వాడు నిన్ను వాడుకుంటున్నాడు.
రే ప్రసాద్, పూజ వేరే వాడిని లవ్ చేస్తుంటే నన్ను లవ్ చేస్తుందని నమ్మించి వాడుకుంటావా?
ఏంటయ్యా? అది కాదయ్యా.
ఏది కాదురా, ఈ రోజు నీ రక్తం దాకేస్తాను.
తాగేవయ్యా, తాగే. ఆ భద్రప్పగాడు ఇంతవరకు నిన్ను చంపడానికి ప్రయత్నం చేశాడు. అది కుదరపోయేసరికి నా మీద ఏదో మాయ మాటలు చెప్తే అవి నమ్మి నన్ను చంపడానికి సిద్ధపడ్డావు. అవుట్ ఆఫ్ the way వెళ్ళి మీ ప్రేమ కోసం ఇంత రిస్క్ చేస్తే నాకు జరగాల్సిన శాస్తే జరిగింది బాబు.
అంటే వాడు చెప్పింది నిజం కాదా?
నిజం కాదా అని అడుగుతున్నావా? ఈ విషయం నన్ను అడిగావు కాబట్టి సరిపోయింది. అదే పూజని అడిగితే పెళ్లి కాకముందే ఇంత అనుమానించాడు, పెళ్ళైన తర్వాత ఇంకెంత అనుమానిస్తాడోనని నీ మొహాన్ని ఉమ్మేస్తుందయ్యా.
ఆ దరిద్రుడి మాటలు విని అనవసరంగా నీ మీద చేయి చేసుకున్నాను.
నువ్వు కూసిన కారు కూతలన్నీ కారులో ఉన్న పూజకు చెప్తాను.
అంత మాట అనకండి, మొత్తం నాశనం అయిపోతుంది. ప్రసాద్ గారు ప్లీజ్, ఏదో నోరు జారాను.
No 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 no.
Please please ఏమండి, please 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 అండి, ఏమండి ఏమండి,
సర్లే, నేను మంచోడు కాబట్టి వదిలేస్తున్నాను. ఇంకెప్పుడు ఇలాంటి రిపీట్ చేయకు.
అస్సలు చేయండి. ఇదిగో ఫుడ్ కూడా వచ్చేసింది, తినేయండి రండి.
చెప్పజాయ్.
పూజ, నేను ఎయిర్పోర్ట్లో వెయిట్ చేస్తున్నాను. నువ్వు సేఫ్గానే ఉన్నావు కదా?
Yes, I'm safe.
సరే, 4 o'clock flight, మీరు తొందరగా వచ్చేయండి.
Okay.
Pooja, I love you.
I love you too.
నువ్వు పార్సిల్ తీసుకుని వచ్చేయ్.
ఉండండి సార్, కలిసి వెళ్ళిపోదాం.
చెప్పింది చెయ్యి.
సరే, పూజకి మాత్రం ఏం చెప్పకండి.
చెప్పలే.
అమ్మో.